అందరికీ నమస్కారం. Aatadukundam Raa టైటిల్ సాంగ్ షూట్కి చిన్న గెస్ట్ అపియరెన్స్గా వచ్చాను. నాకు ఈ సాంగ్తో కనెక్షన్ ఏంటంటే, నా ఫస్ట్ సినిమా, I mean నేను బేబీగా ఉన్నప్పుడు సిసింద్రిలో యాక్ట్ చేసిన సినిమా సాంగ్ ఇది. అండ్ ఇది సినిమా టైటిల్, సో నాకు చాలా special connection. I wish the film all the best. నైన్టీన్త్కి release prepare అయ్యారు, కన్ఫర్మ్ అయిపోయింది, world wide release on nineteenth. So Akkineni ఫ్యాన్స్కి పండుగ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. Thank you for all the support you show shown us. So థియేటర్కి వెళ్ళండి, పైరసీ ఎంకరేజ్ పైరసీ ఎంకరేజ్ చేయకండి please. And all the best to the team, all the best to the whole unit of Aatadukundam Raa. And well, let's see it in the theatres. Thank you.
చెప్పినట్టు Aatadukundam టైటిల్ సాంగ్ అండి. ఆగస్ట్ నైన్టీన్త్ వస్తున్నాం. అండ్ మేము చాలా చాలా ఎంజాయ్ చేసాం అండ్ చాలా you know ఎక్సైటింగ్గా ఉంది అఖిల్తో చేయటం. సో మేము ఎంజాయ్ చేసినంత మీరు కూడా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. I will see you on August nineteenth. Thank you.
నమస్కారం అండి.
ఆ, ఈ మూవీలో aatadukundam raa మూవీలో ఇది సెకండ్ సాంగ్ అండి నాది. ఫస్ట్ సాంగ్ పల్లికి పోదాం అండి, అదేంటి ఏఎన్ఆర్ సార్ది, మన సుశాంత్ సార్ అఖిల్ సార్ వాళ్ళ తాతగారిది. ఇప్పుడు మళ్ళీ ఈ సాంగ్లో సుశాంత్ గారిది ఆట ఆడుకుందారా చేస్తున్నామండి. సుశాంత్ గారు మంచి డాన్సరు, దానికి మళ్ళీ ఇంకా డబుల్ ధమాకా ఏంటంటే ఈ సాంగ్లో మా అఖిల్ సార్ అండి. అఖిల్ సార్ డాన్స్ గురించి మీకు తెలుసు, ఎరక్కొట్టేస్తారు. చాలా బాగా వస్తున్నాయి రెండు సాంగ్స్. అనూప్ కూడా మంచి సాంగ్స్ ఇచ్చారు మాకు. సెట్ మీరే చూస్తున్నారు, మంచి కలర్ఫుల్గా ఉంది. డ్యాన్స్ ఎలా ఉంటుంది అంటే ఇద్దరు హీరో ఒక స్టేజ్ మీద ఉంటే ఎలా ఉంటుంది మీరే ఇంకా చూసి ఊహించుకోండి. చాలా బాగుంది. మా డైరెక్టర్ గారికి, మా ప్రొడ్యూసర్ గారికి, మా హీరోలు ఇద్దరికి thank you, thank you.
Akhil గారికి thanks చెప్పుకుంటున్నాను. ఈ సినిమా అంటే మామూలుగా పువ్వు పుట్టంగానే పరిమళిస్తుంది, జాతకాలు చూసే వాళ్ళు చెబుతుంటారు వీడు మహర్జాతకుడు ఇలాగా. అలాగా ఈ సినిమా మొదలవంగానే దీని జాతకం అర్థమైపోయింది. అనుకున్నట్టుగానే దీని జాతకం పెరిగి ఈరోజు మహర్జాతకం అయింది. Because of ఈ సినిమా బాగా రావడంతో పాటు నాగ చైతన్య గారు, అఖిల్ గారు ఈ సినిమాలో ఆయన పాట చేయడం, ఆయన ఒక సీన్ చేయడం అన్నది ఈ సినిమాకి ఎక్స్ట్రా ఎనర్జీ టు అక్కినేని గారి ఫ్యాన్స్. దీనికి తోడు అక్కినేని నాగేశ్వరరావు గారి ఆశీస్సులు ఎప్పుడూ ఈ సినిమాకు ఉంటాయి. అలాగే నాగార్జున గారి ఫ్యాన్స్ థియేటర్కి వస్తే విజిల్స్ కొట్టకుండా ఉండలేరు ఈ సినిమాలో. అలాంటి ఎనర్జీ లెవెల్స్ ఫ్యాన్స్కి ఉంటాయి ఈ సినిమాలో. ఇదే కాకుండా ఒక మంచి కథ ఉంటుంది, హిలేరియస్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఈ సినిమాలో. సో ఎంజాయ్ చేయండి, ఈ సినిమాను సూపర్ హిట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రొడ్యూసర్స్ అంటే ప్రొడక్షన్ వాల్యూస్ గురించి, అన్నపూర్ణ స్టూడియోస్ గురించి, శ్రీనాగ్ గురించి నేను చెప్పడం కాదు, మా అది ఇండస్ట్రీ చూసిన ఇది great production values. Thanks Naga Susheela గారు అండ్ శ్రీనివాస్ గారు. ఇక చెప్పాను నేను ఆడియో ఫంక్షన్లో నా ఎనర్జీ ఈ సినిమాకి సుశాంత్ బాబు. సో thanks Sushanth గారు, thanks thanks lot.
రేపు సెన్సార్కి వెళ్తుందండి cinema. Only one song pending ఉండింది. వీళ్ళిద్దరూ జాయిన్ అయ్యి దీనికి సినిమాకి ఊపు తీసుకొచ్చారు. ఇది తెలుగు రాష్ట్రాల్లో పంతొమ్మిదో తారీఖు నంబర్ ఆఫ్ థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. దీన్ని చూడాలని, చూస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నాకు చాలా సంతోషంగా ఉందండి. చైతన్య, అఖిల్ అండ్ సుశాంత్ ఈ వాళ్ళిద్దరిది కొంచెం అయినా ఈ సినిమాలో కలిసి చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా, సాటిస్ఫాక్షన్గా ఉంది.
అండ్ మీరందరూ మాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ వచ్చారు ఎప్పుడు వరకు. సో ఈ సినిమా తప్పకుండా మీరు వచ్చి మీరందరూ వచ్చి చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. మీరందరు నవ్వుకొని చాలా హ్యాపీగా బయటకు వెళ్తారు ఈ సినిమా చూసి. సో మీరందరూ తెలుగు ప్రేక్షకులందరూ మమ్మల్ని ఆదరించి ఈ సినిమా తప్పకుండా చూడాలని నేను ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారం. Uh, this is Sonam Bajwa and this is my first Telugu film and I'm very, very excited. It's coming out on nineteenth of August and I think this was uh, one of the best opportunities I could get uh, as my launch in Telugu. So um, it's a wonderful team to work with. I want to thank my director first of all. Uh, he's really, really helped me in my performance in the film, uh, as I didn't know the language, but I think he made it very, very easy for me. Um, then of course my producers for giving me this opportunity, and uh, I think the film looks great. It has a great production value in it. Um, and about Sushanth, I think he's one of the most uh, humble and supportive co-stars ever I've worked with. So he helped me in every small little thing, and he never made me feel that I'm an outsider and this is my first film. So I'm very glad that I'm part of this project. Um, as all of you are listening to the songs of this film, I think Anup has done a very brilliant job uh, for the music. Each and every song is very different uh, from each other. But uh, my favorite is, um, it's very hard to choose, but I think my favorite is Palak Podam, 'cause uh, first of all, it's a remix. Um, uh, and I think the way they've shot it, I could experience the village and everything also in the song, and I have so many different looks in that one song itself. So I think that's my favorite. And I would just say that please go in the cinemas on nineteenth of August with your friends and family, because it's a complete entertainer. It has comedy in it, it has action in this, it has romance also in it, and a lot of comedy also. And I think, uh, Brahmanandam sir has done a very, very, very brilliant job in the film. So please go in your cinemas, uh, near you on nineteenth of August and do watch it.